Hi friends, welcome to my YouTube channel Mahitha Vlogs. ఈరోజు నేను మీకు నెల్లూరు ఫేమస్ పప్పులుసు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇది చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఒక కుక్కర్ గిన్నెలో పెసరపప్పు తీసుకోండి. నేను పొట్టు పెసరపప్పు తీసుకున్నాను, మీరు నార్మల్ పప్పు అయినా తీసుకోండి. దాంట్లోనే ఒక 4 పచ్చిమిరపకాయలు, 2 టొమాటోలు, ఒక పెద్ద ఆనియన్ వేసుకొని దాంట్లోనే కొంచెం చింతపండు, పసుపు వేసుకోండి. ఇవన్నీ వేసుకొని కుక్కర్లో పెట్టుకొని దాన్ని ఒక 4 విజిల్స్ పెట్టుకోండి. మీ పప్పును బట్టి 4 విజిల్స్ అయితే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. సో 4 విజిల్స్ సరిపోతుంది. 4 విజిల్స్ వచ్చేసాక తర్వాత పప్పును బాగా ఎనుపుకోవాలి. ముద్దకం తీసుకొని పప్పు గుత్తుంటుంది కదా, అది తీసుకొని మెత్తగా ఎనుపుకోండి. ఎనుపుకున్నాక దాంట్లోనే కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని దాంట్లోనే ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకోండి. 2 గ్లాసెస్ వాటర్ సరిపోతాయి నాకు. మీరు కన్సిస్టెన్సీని బట్టి తిక్కగా తినే వాళ్ళైతే 1-1.5 గ్లాస్ వేసుకోండి. కొంచెం వాటర్గా తినాలి అనుకుంటే 3 గ్లాసెస్ వరకు కూడా వేసుకోవచ్చు. సో పప్పులుసు అంటే మరీ గట్టిగా ఉండదు, ఇలా నీళ్ళు నీళ్ళగా ఉంటుంది. సో మా నెల్లూరులో చేస్తుంటారు ఎక్కువ. సో ఇలా నీళ్ళు నీళ్ళగా వచ్చేసాక దానికి పోపు పెట్టుకోవాలి. దానికోసం ఒక బాండలు పెట్టుకొని దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఆ 3 చిటపటమన్నాక దాంట్లోనే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయి గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాక దానిలోనే కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు చిటపటమన్నాక ఆ మిశ్రమాన్ని అంతా మనం ముందుగా చేసుకున్న ఆ పప్పులుసులో వేసేసుకోవాలి. అది వేసుకొని పప్పులో మనం నీళ్ళు వేసాం కాబట్టి అది ఉడకలేదు కాబట్టి మళ్ళీ ఒక పొయ్యి మీద పెట్టుకొని ఒక 10 to 15 minutes పప్పు బాగా మరిగే వరకు గ్యాస్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఈ పప్పు ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుంది. సో ఈ పప్పు బాగా మరిగిపోతే ఎంతో టేస్టీగా ఉండే నెల్లూరు ఫేమస్ పప్పులుసు రెడీ అయిపోయింది. చాలా సింపుల్, మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.